గీతా అధ్యాయం మూడు, శ్లోకం ఇరవై ఏడు. ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకారవిమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అన్ని చర్యలు ప్రకృతిలో ఉన్నాయి. క్రియామణి అంటే మనం ప్రస్తుతం చేస్తున్న చర్యలు. మాయకు మాయ, శక్తి మరియు ప్రకృతి అనే మూడు రూపాలు ఉన్నాయి. విశ్వంలోని అన్ని జీవ భౌతిక శరీరాలు జడమాయ యొక్క ఐదు గొప్ప అంశాలతో రూపొందించబడ్డాయి మరియు సూక్ష్మ శరీరం జడమాయ యొక్క చిన్న సద్గుణ భాగంతో రూపొందించబడింది. అంటే, మొత్తం శరీరం ప్రకృతి లేదా మాయలో ఒక భాగం మాత్రమే. అన్ని చర్యలు బుద్ధి నిర్ణయం, మనస్సు మరియు ఇంద్రియాల సంకల్పం మరియు ఎంపిక ద్వారా జరుగుతాయి. ఇవన్నీ వాస్తవానికి జడమైనవి, కానీ బుద్ధిలో దేవుని ప్రతిరూపం కారణంగా చైతన్యం బుద్ధిలోకి వస్తుంది మరియు బుద్ధి, మనస్సు మరియు ఇంద్రియాలు కలిసి శరీరాన్ని చైతన్యవంతం చేస్తాయి మరియు అది నేను యొక్క రూపంగా మారుతుంది, అంటే అహంకారం. శరీరం పనిచేయడం ప్రారంభిస్తుంది. విద్యుత్ బిందువుకు అనుసంధానించబడిన తర్వాత ఫ్యాన్ తిరగడం ప్రారంభించినట్లే. ఆ విద్యుత్ బిందువులో బల్బు పెడితే బల్బు వెలుగు ఇవ్వడం ప్రారంభిస్తుంది. అంటే, రెండింటిలోనూ విద్యుత్ ఒకేలా ఉంటుంది, కానీ బల్బు మరియు ఫ్యాన్ వాటి రూపకల్పన ప్రకారం పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఈ జీవ శరీరం కూడా మన నుండి, అంటే దేవుని చేతన భాగం నుండి చేతన శక్తిని తీసుకోవడం ద్వారా పనిచేస్తోంది. కానీ మన అహం, అంటే మనం శరీరం అని అనుకుంటాము, మనం కర్త అని మూర్ఖంగా అనుకుంటాము మరియు దీని కారణంగా మన చర్యల పరిణామాలను అనుభవించాల్సి వస్తుంది మరియు మన విముక్తి యొక్క అన్ని అవకాశాలు దాదాపు ముగిసిపోతాయి. మనం దేవునిలో ఒక భాగం, కర్మ మనలో లేదు. ఈ శరీరం మన నుండి శక్తిని పొందడం ద్వారా తన పనిని చేసుకుంటోంది. ఒక టాక్సీ డ్రైవర్ తన కస్టమర్ నుండి, అంటే మన నుండి శక్తిని తీసుకుని తన వాహనాన్ని నడిపినట్లుగా, టాక్సీ ఏదైనా నియమాన్ని ఉల్లంఘిస్తే డ్రైవర్కు జరిమానా విధించబడుతుంది మరియు శిక్ష డ్రైవర్కు ఇవ్వబడుతుంది, వాహనంలో కూర్చున్న కస్టమర్కు కాదు. అంటే మనకు. శిక్ష డ్రైవర్కు కాదు, కస్టమర్కు ఇవ్వబడాలని ఒక మూర్ఖుడు లేదా మూర్ఖుడు మాత్రమే చెబుతాడు. కర్మ ప్రకృతిలో ఉందని, కర్మ ఆత్మలో లేదని, అందుకే మీరు కర్మ ఫలితాల నుండి విముక్తి పొందారని భగవంతుడు జీవులకు వివరిస్తున్నాడు. గురువును ఆశ్రయించండి, ఆయన మాత్రమే మీకు ఈ దివ్య జ్ఞానాన్ని అర్థం చేసుకోగలడు మరియు మన విముక్తికి ద్వారాలు తెరవగలడు.